హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. జనవరి 31 శుక్రవారం 2025 సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, తిథి విదియ సాయంత్రం 4:18 వరకు, వారం శుక్రవారం, భృగువాసరే, నక్షత్రం ధనిష్ట ఉదయం 8:09 వరకు, యోగం వరియాన్ సాయంత్రం 6:11 వరకు, కరణం కౌలువ సాయంత్రం 4:18 వరకు, తదుపరి తైతుల తెల్లవారుజామున 3:24 వరకు, వర్జ్యం మధ్యాహ్నం 3:02 నుండి 4:34 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:51 నుండి 9:36 వరకు, మరల మధ్యాహ్నం 12:35 నుండి 1:20 వరకు, అమృతకాలం రాత్రి 12:14 నుండి 1:46 వరకు, రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, యమగండ కేతుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు, సూర్యరాశి మకరం, చంద్రరాశి కుంభం, సూర్యోదయం 6:38, సూర్యాస్తమయం 5:50. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.